బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు. బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు. అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు. లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామంట. ఏం మాట్లాడతారండి? ఎంత అజ్ఞానం, లేకుంటే విచ్చలవిడితనం. ఏది చెప్పినా నమ్మతారని, ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని. బుడమేరు ఈరోజు సింగ్ నగర్ పూర్తిగా మునిగిపోవడానికి కారణం బుడమేరు. ఏదైతే బుడమేరు కానీ ప్రాపర్గా బ్రీచెస్ లేకుండా ఉండి, అదే సమయంలో ఆ నీళ్లు కృష్ణానది కొన్ని వచ్చి కొన్ని కొల్లేరు సదస్సు పోవాల్సిన అవసరం ఉంది. కొల్లేరుకు పోవాల్సిన నీళ్లు ప్రీవియస్ గవర్నమెంట్ హయాంలో రెండు పెద్ద బ్రీచెస్ పడడం, దానివల్ల ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది.
అంటే కొద్దిగా బుడమేరు ఇన్ఫ్లో తగ్గింది. ఇప్పుడు ఆరు వేల క్యూసెక్లకి నాలుగు వేల క్యూసెక్లకే పరిమితం అయింది. ప్లస్ ఇటు కృష్ణ నుంచి పైనుంచి వచ్చే వాటర్ కూడా, ఏదైతే శ్రీశైలం నుంచి వచ్చే వాటర్ కూడా తగ్గుముఖం పడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రెండు జరిగితే మటుకి వీలైనంత తొందరగా మొత్తం అన్ని కూడా రిస్టోర్ చేయాలని సీఎం గారు అందరినీ, ఐఏఎస్ ఆఫీసర్ని అన్ని చోట్ల కూడా వాళ్ళని రెండు రెండు డివిజన్స్ ని ఒక్కొక్కరికి బాధ్యత పెట్టడం జరిగింది. ఫుడ్ కానీ, బోట్లు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి లైట్స్ కానీ, మిల్క్ కానీ, వాటర్ కానీ, వాటర్ కూడా ఎందుకంటే అక్కడ అన్ని కొండల ఏరియాలో అన్ని కూడా ఇబ్బంది ఉంది. అందుకని వాటర్ కి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్, ఇవన్నీ మెడిసిన్స్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. అంటే కొద్దిగా బుడమేరు ఇన్ఫ్లో తగ్గింది. ఇప్పుడు ఆరు వేల క్యూసెక్లకి నాలుగు వేల క్యూసెక్లకే పరిమితం అయింది. ప్లస్ ఇటు కృష్ణ నుంచి పైనుంచి వచ్చే వాటర్ కూడా, ఏదైతే శ్రీశైలం నుంచి వచ్చే వాటర్ కూడా తగ్గుముఖం పడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రెండు జరిగితే మటుకి వీలైనంత తొందరగా మొత్తం అన్ని కూడా రిస్టోర్ చేయాలని సీఎం గారు అందరినీ, ఐఏఎస్ ఆఫీసర్ని అన్ని చోట్ల కూడా వాళ్ళని రెండు రెండు డివిజన్స్ ని ఒక్కొక్కరికి బాధ్యత పెట్టడం జరిగింది. ఫుడ్ కానీ, బోట్లు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి లైట్స్ కానీ, మిల్క్ కానీ, వాటర్ కానీ, వాటర్ కూడా ఎందుకంటే అక్కడ అన్ని కొండల ఏరియాలో అన్ని కూడా ఇబ్బంది ఉంది. అందుకని వాటర్ కి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్, ఇవన్నీ మెడిసిన్స్ అన్ని కూడా అందించడం జరుగుతుంది.